ఇష్టాన్ని కనపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఈరోజు మీరు కూడా ఈ పార్టీలో సభ్యులైన శుభ సందర్భాన ఇక్కడికి విచ్చేసిన ప్రతి సోదరికి సోదరీమణికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ proddatur నియోజకవర్గ నాయకునిగా స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వాన్ని స్వీకరించినటువంటి ప్రతి సోదరునికి ప్రతి సోదరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభావితం చేసి ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజల సంక్షేమం కోసం గొప్పగా పాటుపడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో proddatur ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధిని నేను చేసి మీకు చూపించిన మాట వాస్తవం. ఈ రెండు కారణాలను పురస్కరించుకొని మీకు ఆప్తుడు, ఆత్మీయుడు, బంధువు, స్నేహితుడు, మీలో ఒకడైనటువంటి గడ్డం నరసింహ మీవాడు మిమ్మల్ని అందరినీ ప్రభావితం చేసి ఈ పార్టీలో మనం సభ్యత్వాన్ని తీసుకొని ఆరో వార్డుకు సంబంధించిన ఈ వార్డులో ఎర్రన్న కొట్టాలా, డ్రైవర్ కొట్టాలా, కొరపా రోడ్డుకు సంబంధించిన ఏరియాలో పేద ప్రజల నివాసం ఉండే మనకు సముచితమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనకు సక్రమమైనటువంటి చక్కటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. proddatur నియోజకవర్గంలో మనం బలపరచాల్సినది ఫ్యాన్ గుర్తుని అనే ఉద్దేశంతో గడ్డం నరసింహ ఈ పార్టీలోకి, మన పార్టీలోకి చేరినందుకు నేను మనస్ఫూర్తిగా నరసింహను అభినందిస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నరసింహను, నరసింహతో పాటు సోదరి చెల్లెలను, వారి భార్యను, వారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తా ఉన్నా. నా సోదరునితో సమానంగా భావించి నేటి నుంచి రాజకీయంగా వారి యొక్క కష్ట సుఖాలు, నష్టాలు, భవిష్యత్ అన్ని కూడా నాయే అని చెప్పి ఈ వార్డు ప్రజలందరికీ మాట ఇస్తూ, ఇక మీ అందరికీ కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఎంత వ్యత్యాసం ఉందన్న విషయాన్ని పేద ప్రజలైన మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువ లబ్ధిని, ఎక్కువ ప్రయోజనాన్ని పొందింది మనమే, పేదవారమే.
ఒక్కొక్క ఇంటికి నాలుగు ఐదు ఆరు పథకాలు వస్తా ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఒక అవ్వ కానీ తాత కానీ ఉంటే పెన్షన్ తీసుకుంటా ఉన్నాం. పెన్షన్ అంటే మధ్యకి వచ్చింది, ఈరోజు మూడు వేలు ఇచ్చాం, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. పెన్షన్ ఎక్కడో బండ్లో గుళ్ళోకి పోయి కాయలు తీసుకోకుండా మన ఇంటికాడికే వాలంటీర్ వచ్చి ఇచ్చే పరిస్థితి ఉంది. అంతకుముందు పెన్షన్ అంటే అరవై ఐదేళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అరవై ఏళ్ళకే జగన్మోహన్ రెడ్డి చేసి ఐదేళ్ళు తగ్గించి అందరికీ పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఇదే సందర్భంలోనే ఆ ఇంట్లోనే ఒక కోడలు ఉంటే నలభై ఐదేళ్లకు ఆమెకు పెన్షన్ వస్తా ఉంది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఆ కోడలకు కొడుకో బిడ్డ ఉంటే బడికి పంపిస్తే అమ్మఒడి పదహైదు వేలు వస్తా ఉంది. ఈ ఇద్దట్లో ఎవరో ఒకరు అత్తనో కోడలో ఎవరో ఒకరు పొదుపు సంఘాల్లో మహిళా సంఘాలలో సభ్యురాలు అయితే వారి రుణమంతా జగన్మోహన్ రెడ్డి చెల్లించినాడు. రుణం చెల్లించడమే కాకుండా వారి వడ్డీ కూడా ఆయనే ఆయనే కట్టినాడు. మీలో ఏదైనా ఒక ఎకరానో రెండు ఎకరానో భూమి ఉంటే వ్యవసాయం చేసుకునే దానికి ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందలు మీకు డబ్బు ఇస్తా ఉన్నారు. మీ పిల్లలను బడికి పంపిస్తే భోజనం ఆయనే, బట్టలు ఆయనే, బూట్లు ఆయనే, సాక్సులు ఆయనే, పుస్తకాలు, బ్యాగు, వారికి మంచి భోజనము, ఇంగ్లీష్ మీడియము, వారి స్కూల్ బాగు చేయడము, వారి కంటి పరీక్షలు, కంటికి అవసరం అనుకుంటే వైద్యము అన్నీ ఆయనే భరించి మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట ఆయనే వేసినాడు. అంతేకాకుండా మన కుటుంబ సభ్యులు ఎవరైనా ఏదైనా జబ్బు వచ్చి అనారోగ్యంతో మరణించకుండా ఉండడం కోసం పేదవారమైన మనం ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టి మన కుటుంబ సభ్యులు కాపాడే పరిస్థితులు లేవు కాబట్టి ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు గత ప్రభుత్వాలు ఇస్తే ఈయన ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు. అంటే నీకు కానీ, నీ భార్యకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ తల్లికి కానీ, నీ కుటుంబ సభ్యులకు సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యానికి వాడుకునే దానికోసం కార్డు ఇచ్చినాడు. ఆ కార్డు పేరుకు ఆరోగ్యశ్రీ కార్డు, కానీ నీ దృష్టిలో నా దృష్టిలో హాస్పిటల్ లేకపోతే అది A T M card, any time money draw చేయొచ్చు. ఏ టైం అయినా సరే చెన్నై, బెంగళూరు, తెలంగాణ, అమరావతి ఈ ప్రధానమైన నాలుగు రాష్ట్రాలలోనూ ఏ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళినా కానీ మనకి ఎవరికి బాగాలేకపోయినా కూడా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సంబంధించి ఆ కార్డు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు నీకు ఉపయోగపడుతుంది. ఎవరైనా మగ్గం చేసే వాళ్ళు ఉంటే ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి ఇస్తా ఉన్నారు. తోపుడు బండ్లకు పదివేలు ఇచ్చినాడు, లాయర్లకు ఐదు వేల రూపాయలు ఇచ్చినాడు, వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసా కేంద్రాలు గ్రామాలు నెలకొల్పినాడు. ఒకటేమిటమ్మా, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మినిమం డెబ్బై ఎనభై లక్షల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు మూడు నాలుగు ఐదు లక్షల రూపాయలు మీ ఇంటికి పేదరికానికి ఉపయోగపడడానికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట వాస్తవమా కాదా?
మరి మనం ఏ ప్రభుత్వానికి ఓటేసి మళ్ళీ మనం గెలిపించుకుంటే మన పేదరికానికి బాగుంటుంది తల్లి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఓటేయాలా, చంద్రబాబు నాయుడుకి ఓటేయాలా? మనం ఒక్కటే మాటే, జగన్కే ఓటేయాలి తల్లి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే కనుక మన పేదవాళ్లకు మేలు జరుగుతుంది, మన బిడ్డల భవిష్యత్తుకు బాగుంటుంది. ఆటో వారి డ్రైవర్ ఆటో వాడు కావాలని చెప్పి గత పాలకులు భావించినారు. బేల్దారి కొడుకు బేల్దారి కావాలని గత పాలకులు ఆలోచన చేసినారు. మేస్త్రి కొడుకు మేస్త్రినే కావాలా, అమాలి కొడుకు అమాలినే కావాలా, గుడ్డలంగట్లో గుమస్తా కొడుకు గుమస్తానే కావాలా గత పాలకులు. జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. ఆటో డ్రైవర్ కొడుకు డాక్టర్ కావాలనుకుంటున్నాడు, అమాలి కొడుకు ఇంజనీర్ కావాలనుకుంటున్నాడు, గుమస్తా కొడుకు పెద్ద ఉద్యోగి కావాలనుకుంటున్నాడు. కావాలనుకుంటే సరిపోదు, ఆ కావడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాన్ని, ప్రోత్సాహాన్ని ప్రభుత్వం అందించాలా. అది అందించినాడు ఆయన. అందించినాడు కాబట్టి ఒకటవ తరగతి దగ్గర నుంచి నీ బిడ్డ యొక్క చదువు పూర్తిగా అయిపోయేంత వరకు ప్రతి రూపాయి ఆయన పెడుతున్నాడు. స్కూల్కి పంపిస్తే ఆయన ఇస్తున్నాడు, ఇంటర్మీడియట్ పోతే ఆయన ఫీజు రీయింబర్స్మెంట్, డిగ్రీకి పోతే ఫీజు రీయింబర్స్మెంట్, హాస్టల్లో ఉంటే ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. నీ కొడుకు చదవడానికి కావాల్సిన సామర్థ్యం ఉంది, నీకు ఆ పట్టుదల ఉంటే నీ కొడుకు ఎంత పెద్ద చదువు చదివినా చదివించే బాధ్యత దేవుడిచ్చిన మీ అన్న జగన్మోహన్ రెడ్డి స్వీకరించినాడు తన మేనల్లుల కోసం, మేనకోడళ్ల కోసం. ఏ తల్లైనా ఇంతకంటే దేనికి కృతజ్ఞత బద్ధురాలై ఉంటుంది తల్లి? ఏ నాకు తెలియదా? మా అమ్మ గురించి తెలిసినంతే మీకు తెలుసునా, మీ గురించి నాకు తెలుసు. ఈ భారతదేశంలో ఏ స్త్రీ అయినా తన బిడ్డల భవిష్యత్తు కోసం ఎవరైతే ఆరాటపడతారో, తన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఎవరైతే మేలు చేస్తారో అట్టి మేలు చేసిన వారిని దైవంతో సమానంగా భావిస్తుంది ఈ భారతదేశంలో ఉండే స్త్రీ. తప్పనిసరిగా తన బిడ్డల భవిష్యత్తును, తన బిడ్డల ఆరోగ్యాన్ని, తన బిడ్డల సంతోషానికి ఎవరైతే సహకరిస్తారో వారిని గుండెల్లో పెట్టుకొని పూజిస్తారో వారికి అవసరమైనప్పుడు మీరు ఉపయోగపడతారనే సత్యం ఈ భారతదేశంలో ప్రతి మనిషికి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు ఒక్కరికి తెలియడం లే, పొరపాటు పడుతున్నాడు ఆయన. అది ఎప్పుడైనా తెలుసుకుంటారో ఈ దేశంలో ఉండే తల్లులు బిడ్డల కంటే ఏది గొప్పది కాదు, బిడ్డల కోసం జగన్మోహన్ రెడ్డి చేసిన దాని వలన చాలా పెద్దగా ఆయనకు తీర్పునిస్తారు అనుకూలంగా సత్యాన్ని ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో మే నెలలో ఆయన తెలుసుకుంటాడనే సత్యాన్ని తెలియజేస్తూ ఈ ఆరో వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ నరసింహను నా సోదరునిగా భావించి వారి యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన బాధ్యతలను సంపూర్ణంగా నేను స్వీకరించి వారి కుటుంబానికి నేను ఉపయోగపడతానని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు.